ఒకరోజు నాకు కొంచెం ఇరిటేట్ అనిపించింది కొంతమంది ప్రవర్తన. నేను చెప్పేది ఒకటి, వాళ్ళు చేసేది ఒకటి, కొంచెం నాకు చిరాకేసి ఇబ్బంది అనిపించి, ఈ సంఘాలు గోలొద్దులే, చేసినంత వరకు నేనే తిరిగి చేద్దాం, లేకపోతే వదిలేద్దాం అని అని అనిపించింది ఒకరోజు. వీళ్ళందరినీ పెట్టుకొని సేవకులు వస్తాయి, పరిస్థితులు ఇవన్నీ, ప్రతిదీ ఒత్తిడి, వాళ్ళ సాధక బాధలు, బాగోగులు, స్థితిగతులు ఇవన్నీ. మళ్ళీ నేను ఒకటి చెబుతాను, వాళ్ళు ఒకటి చేస్తారు, మళ్ళా వాళ్ళ కొంతమంది వాళ్ళ స్వార్థకాంక్షతో ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ అవసరమా నాకు అనిపించింది ఒకరోజు, సైతాను శోధనలాగా అనిపించి ఇంకా సంఘాలు వద్దులే అనుకున్నా. ఆ రోజు నైట్ ఒక దర్శనం చూపించాడు దేవుడు. కొంతమందికి దర్శనాలు అంటే నమ్మకం ఉండదు, ఏడిచారు. నన్నేం చేయమంటే నాకు చూపించాడు, నేను చెబుతున్నాను. నేను నమ్మకం లేనోడు, విశ్వాసం లేనోడు దరిద్రులు, నాకెందుకు దరిద్రులతో, నాకు చూపించాడు, నేను చెబుతున్నా ఒరిజినల్గా. ఆ రోజు నాకు స్పష్టంగా చూపించాడు. ఒక సేవకుడు వైట్ అండ్ వైట్లో ఉన్నాడు, ఆయన నాకు కనపడుతున్నాడు, ఫేస్ అర్థం కాల, కానీ అతను ఒక దైవజనుడు. బాగా వినండి, వైట్ అండ్ వైట్లో ఉన్నాడు. ఏ రోజు ఏ రోజు నేను ఇరిటేట్గా ఫీల్ అయిన రోజు, ఇబ్బందిగా ఫీల్ అయిన రోజు, సేవకుల విషయంలో నాకు ఈ ప్రెజర్ అవసరమా అనుకున్న రోజున, సంఘాల విషయంలో నాకు ఈ ఒత్తిడి అవసరం అనుకున్న రోజున నాకు ఆ దర్శనం చూపించాడు ప్రభు. ఆ రోజు డిసైడ్ చేసుకున్న ఈ ఈ మెంటల్ టెన్షన్ అంతా వద్దు, వదిలేద్దాం అన్న రోజున చూపించాడు. ఆ దైవజనుడు నాకు కనబడి నాతో మాట్లాడుతున్నాడు, నా పక్కన నిలబడ్డాడు. నేను తెలుసా నీకు అన్నాడు. నేను ఇప్పుడే చూడటం నిన్ను అన్నట్టుగా చూసి ఆయనకి వెళ్ళి, కాదు కాదు నేను తెలిసే నీకు అన్నాడు. వైట్ అండ్ వైట్ వేసుకొని ఉన్నాడు. నేను మృతుడనయ్యాను తెలుసా అన్నాడు. ఆయన ఏమన్నాడు? నేను మృతుడినయ్యాను తెలుసా అన్నాడు. మృతుడు అయితే నాతో ఎందుకు మాట్లాడుతా ఉన్నా నేను? లేదు, నేను మృతుడినయ్యాను, అయినా సజీవంగా ఉన్నాను, సజీవంగా ఉన్నాడు, మృతుడినయ్యాను. ఓ బుక్ చూపించాడు, పాటల పుస్తకం లాంటిది. దానిలో ఫ్రంట్ పేజీ బ్యాక్ పేజీ ఉంటుంది కదా, ఆ చివరి పేజీలో, ఆ కవర్ పేజీలో ఆయన ఫోటో ఉంది, ఆయన నిద్రించినటువంటి ఫోటో. ఆ నిజంగా నువ్వు చనిపోయిన ఫోటో ఉంది కదా అన్నాను. మరి నేను చెప్పట్లేదా, నేను నిద్రించాను అన్నాడు. మరి బ్రతికే ఉన్నావుగా నువ్వు అంటే, సరే నిద్రించానని అయితే ఒప్పుకుంటావు కదా అన్నాడు.
ఇక్కడ ఫోటోను బట్టి ఒప్పుకుంటా అన్న. ఇదంతా ఎందుకు? ఇల్లు అడ్రస్ చెప్పు, నేను అక్కడికి పోయి మీ వాళ్ళని అడుగు అడిగి వస్తాను, అసలు నువ్వు చనిపోయావు బతికున్నావు అన్న. అంటే ఆయన అన్నాడు, ఇంటికి ఏం వద్దులే కానీ నేను మృతి పొందింది నిజం అన్నాడు. ఇంటికి వద్దు, కావాలంటే నిన్ను నేను ఆత్మల ప్రపంచానికి, ఆత్మల లోకానికి తీసుకెళ్తాను పదా అన్నాడు. తీసుకెళ్తాను పదా అని ఒక ప్రదేశానికి తీసుకెళ్ళాడు. ఒక గేట్ ఉంది. ఆ గేటు బయట నన్ను ఉంచాడు. ఎవరితో నీకు సాక్ష్యం చెప్పించమంటావు అన్నాడు. నేను మృతి నొంది తిరిగి లేచితినని, అదేగా ఆయన అర్థం. నేను మృతి నొందితినని ఎవరితో నీకు సాక్ష్యం చెప్పించమంటావు, ఎవరు చెప్పాలో నీకు, ఎవరు కావాలి నీకు అన్నాడు. వాస్తవంగా నేను బైబిల్లో బాగా లైక్ చేసేది ఆ కీర్తనాకారుడు దావీదు, యోసేపు, దానియేలు, పాత నిబంధనలో భక్తులు వీళ్ళు. క్రొత్త నిబంధనలో పౌలు, పేతురు భక్తులు అందరిని లైక్ చేస్తారు. కానీ నాకు తెలియకుండానే ఆశువుగా పౌలు అన్నాను. ఎవరి చేత చెప్పించమంటావు నీకు అంటే నా నోటనే పలికించాడు పౌలు అని. తర్వాత నేను ఆ మాట పలికితే పౌలుని రమ్మన్నానేంది అనుకుంటున్నాను. ఆ గేటు తీసుకొని లోపలికి వెళ్ళాడు. ఆయన లోపలికి వెళ్తున్నప్పుడు, ఆ గేట్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తున్నప్పుడు లోపల చాలా కోలాహలంగా చాలా సందడిగా ఉంది. ఆ క్లైమేట్ ఎలా ఉందంటే నాకు లోపలికి వెళ్ళాలనిపిస్తుంది, కానీ లానీలా, లోపల రానీలా. లోపలికి వెళ్ళాడు. కొన్ని క్షణాల్లో బయటికి వచ్చాడు. తనతో పాటు ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి వస్త్రాలు మన సైనికులు వేసుకునే కాకి వస్త్రాలు లాంటివి ఉన్నాయి. ఆయన ఒంటి మీద బట్టలు కాకి వస్త్రాలు లాంటివి ఉన్నాయి. ముఖం మీద మచ్చలు ఉన్నాయి. దాదాపు మూడు భాగాలు జీవితం అయిపోయిన వ్యక్తి, వయస్సు అంటే దాదాపు ఒక యాభై ఐదు నుంచి ఆ ప్రాయంలో కనపడ్డాడు ఇప్పటి కాలాన్ని బట్టి చూస్తే. ఇప్పుడేంది, ఇక యాభై దాటినాయంటే జీవితంలో చాలా భాగం అయిపోయినట్టు. ఎందుకంటే ఇక డెబ్బై ఏళ్ళకి ఫైనల్ కదా ఇప్పుడు ఆ లెక్కలో తీసుకుంటే. ఆయన దాదాపు యాభై ఐదేళ్ళు ఆ ప్రాయంలో ఆ ఏజ్ కనపడుతూ ఉంది ఆయన ఫేస్లో. ఇంకొంచెం దగ్గరగా అరవైకి సమీపంలో ఉన్న ఫేస్ కనపడుతుంది. ఆయన బయటకు వచ్చి చాలా సాఫ్ట్గా చాలా దీనంగా ఆయన అడుగుతున్నాడు, ఎవరయ్యా నన్ను పిలిచింది ఎవరు, నన్ను కోరింది ఎవరు అని అడిగాడు. నేనన్నాను, మీరెవరు అన్నాను. నేనయ్యా పౌలుని అన్నాడు. పౌలుని అన్నాడు. నన్ను పౌలు అంటారయ్యా అన్నాడు.
ఇక నేనేం మాట్లాడలా, ఆయన్ని కౌగిలించుకొని ఏడుస్తున్నా. ఆయన నన్ను నెట్టేయలేదు, తోలివేయలేదు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని కూడా అడగలేదు. తన బాడీని అలాగ అప్పచెప్పి ఊరుకున్నాడు, నిలబడ్డాడు. అంటే బాధపడుతున్నప్పుడు ఎవరన్నా మనల్ని హత్తుకొని బాధపడుతున్నప్పుడు మనం అలాగ అప్పగించుకుంటాం కదా, వాళ్ళ ఓదార్పు కలిగిందాక. అట్లా నిలబడి అప్పగించుకున్నాడు ఆయన. నేను ఏడుస్తూ ఉన్నాను. ఈలోపు ఈ పక్కన ఉన్న ఆయన అదృశ్యమైపోయాడు. పౌలును హత్తుకొని ఏడుస్తూ ఉన్నాను. ఆ ఏడుపులోనే మెలకు వచ్చింది. తర్వాత కూర్చొని ఆలోచించుకున్నాను, నాకు కలిగిన ఈ దర్శన భావం ఏంటి అని. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, పౌలుకు అప్పగించిన పరిచర్య నన్ను ప్రకటించుట, అనేక ప్రాంతాల్లో సంఘములు కట్టుట, శిష్యులను తయారు చేయుట. నీవు ఆ పని చెయ్యాలి, నీ మీద నా ఏర్పాటు అది. నేను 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 ఇట్లా చెయ్యను అంటే ఎట్లారా? అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటాయా? ప్రతికూలతలు రావా? ప్రతికూలతల్ని తట్టుకొని ముందుకు వెళ్ళవా? కొంచెం నొప్పి తగలగానే, కొంచెం ఇబ్బంది కలగగానే ఇబ్బందిగా ఇరిటేట్గా ఫీల్ అయిపోయి నా అసలు ఈ పనే మానేస్తానా ఎట్లారా? నీ మీద ఉన్న నా ఏర్పాటు ఇది అని ఆ రోజు చూపించాడు. ఆ తర్వాత మళ్ళా సంఘాలు తిరగటం మొదలుపెట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ పరిచర్య ఇలా కొనసాగిస్తా దేవుని కృపను బట్టి ఇప్పుడు చిన్నగా రెండు వందల ప్రాంతాలు దాటి వెళ్తా ఉంది బండి. కొడితే గట్టి కొట్టు, హల్లెలూయా. రెండు వందల ప్రాంతాలంటే చిన్న విషయం కాదండి. రెండు వందల ప్రాంతాలంటే చిన్న విషయం కాదు ఈ జీవితానికి. చాలా కృప దొరికినట్టు నాకు, దేవునికి మహిమ. కాబట్టి అర్థమైంది కదా, దేవునితో నడక, విశ్వాస జీవితం అంటే వడ్డించిన విస్తరే కాదు, పోరాటాల్లో ప్రయాణం. కానీ భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పిలిచిన వాడు నమ్మదగిన వాడు, ఆయన చెయ్యి వదలడు. ఇన్ని రకాలు వచ్చిన ఓడ పగిలిపోయింది సముద్రంలో, కానీ పౌలు చావలేదు. దొంగలు పట్టుకొని కొట్టారు, కానీ పౌలును చంపలేకపోయారు. ఈ రాళ్ల దెబ్బలు తగిలినాయి, రాళ్ల దెబ్బలు పౌలుని చంపలేకపోయినాయి. కొరడాల దెబ్బలు పౌలుని చంపలేకపోయినాయి. చివరికి దేవుని సమయం ఆసన్నమైనప్పుడు, దేవుడు అనుమతించినప్పుడు పౌలు పరదైసుకు చేర్చబడ్డాడు.
అంతవరకు దేవుడు నియమించిన సమయం వచ్చేంత వరకు, దేవుడు సమయం ఇచ్చినప్పుడు తీసుకున్నాడు, దేవుడు సమయం ఆసన్నమైనప్పుడు తీసుకున్నాడు. అప్పటిదాకా ఎన్ని రకాల పెను తుఫానుల్లో గుండా నడిచినా పౌలు హస్తాన్ని దేవుడు పట్టుకొని బలపరిచినందున పౌలు యాత్ర నిర్విరామంగా సాగింది. నేను ప్రతిసారి చెప్పేటువంటి మాటలలో దేవుడు నిన్ను ఆదుకుంటాడు, ఆదరిస్తాడు, నీకు సహాయం చేస్తాడని చెప్తూనే మరో పక్క ఈ శ్రమల పర్వం, శోధనల పర్వం అనేది మనకు తప్పదు అనే బోధ నేర్పించుకుంటూ వస్తున్నాను. మీరు ఎంతమంది గుర్తుంటుంది? ఈరోజు కూడా అదే చెప్పాను నేను. పోరాటాలు తప్పవు, ఆటుపోట్లు తప్పవు, ప్రతికూలతలు తప్పవు, అవన్నీ ఎదుర్కోవాల్సిందే. అవి నీ శరీరం మీదకి రావచ్చు, నీ ఫ్యామిలీ మీదకి రావచ్చు, పరిచర్య మీదకి రావచ్చు, నీ కుటుంబం మీదకి రావచ్చు, కుటుంబంలో వ్యక్తుల మీదకి రావచ్చు, వ్యక్తుల ద్వారా రావచ్చు. అవన్నీ వచ్చి అవన్నీ నీకు రప్పించి నీ రియాక్షన్స్ ఏంటనేది అబ్జర్వ్ చేస్తాడు. నీ స్పందనలేంటి, నీ తీర్మానాలేంటి, నీ స్థిరత్వం ఏంటనేది రాస్తాడు అక్కడ. అర్థమైందా? రాకుండా అయితే ఉండవు, అన్నీ రావాల్సిందే, అన్నీ ఎదుర్కోవాల్సిందే. అందులో మన స్పందన అంతా రికార్డ్ అవుతుంది, దానికి తగ్గ ప్రతిఫలం అక్కడ ఉంటుంది. ఇక్కడ ఇస్తాడు, అక్కడ కూడా ఇస్తాడు, ఇక్కడ కూడా ఇచ్చే అవకాశం ఉంది, ఇక్కడ కూడా ఇస్తాడు, ప్రయాసకు తగ్గ ప్రతిఫలం అక్కడ కూడా ఇస్తాడు. కాబట్టి నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఈ మాటలు మిమ్మల్ని ప్రతికూలతలకి ప్రిపేర్ చేయాలని దేవుడు పలికించిన మాటలు. అర్థమైందా? ఆటుపోట్లకి మిమ్మల్ని రెడీ చేయడానికి, అంటే కొత్తగా ఏవో ఎదురవుతాయని కాదు, ఆల్రెడీ ఉన్నారు కదా, వాటిని ఆనందంగా ఎదుర్కోవటానికి ఈ మాటలు మీకు ఉపయోగపడతాయని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా.